Good morning India. ఓం నమః శివాయ. అందరికీ శివ కార్తీక మహామాసం శుభాకాంక్షలు. మాసాలలోకెల్లా అత్యంత పవిత్రమైనది, పరమశివుడికి ప్రీతికరమైనది కార్తీక మాసం. శివకేశవులు ఇద్దరూ తమ దివ్యశక్తిని భూమిపైకి ప్రసరింపజేసే ఈ మాసంలో మన ఇంటిని, మన జీవితాలను ఆధ్యాత్మిక కాంతులతో నింపడానికి పరమేశ్వరుడే సూక్ష్మ రూపంలో సంచరిస్తాడు అని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ఈ అద్భుతమైన మాసంలో మీ ఇంట్లో పరమశివుడు ఉనికిని, ఆయన అనుగ్రహాన్ని సాక్షాత్తు శివుడే మీ ఇంటి ప్రాంగణంలో తిరుగుతున్నాడని తెలిపే ఎనిమిది శుభ సంకేతాలు ఏమిటో, వాటి వెనక ఉన్న ఆధ్యాత్మికరణ కారణాలు ఏమిటో హిందూ గ్రంథాల వెలుగులో వివరంగా తెలుసుకుందాం. శివుడు దగ్గర పెట్టిన ప్రసాదాన్ని చీమలు తినడం శివ ఉనికికి సంకేతం. మీరు శివుడికి లేదా శివలింగానికి నివేదించిన ప్రసాదాన్ని, ముఖ్యంగా బెల్లం లేదా తీపి పదార్థాలను నల్లని లేదా ఎర్ర ఎర్రని చీమలు గుంపుగా వచ్చి భయపడకుండా తినడం. చీమలను చీమలను పిపిలీకాదులు అంటారు. పురాణాల ప్రకారం పశుపక్షాదులలో శివుడు సూక్ష్మ రూపంలో ఉంటాడు. దేవతలకు నివేదించిన ప్రసాదాన్ని చీమలు స్వీకరించడం అనేది సాక్షాత్తు ఆ దేవుడే ఆకలి తీర్చుకుంటున్నాడు అని ప్రసాదాన్ని ఆమోదించడమని అర్థం. శివుడు నిరుపేదలకు, నిస్సహాయ జీవులకు పశుపతి. కార్తీక మాసంలో చీమలు మీ ప్రసాదాన్ని స్వీకరిస్తే మీ నివేదను నివేదనను శివుడు అంగీకరించాడని, ఆయన అనుగ్రహం మీపై కురుస్తోందని తెలిపే స్పష్టమైన సంకేతం. ఇది దారిద్ర్యం తొలగిపోవడానికి, సకల శుభాలు కలగడానికి సూచన. ఆచరణ: ఈ మాసంలో చీమలకు బియ్యపిండి, పంచదార కలిపిన ఆహారాన్ని అందించడం పుణ్యం. రెండవది, బల్లి ఎక్కువగా కనిపించడం శివ ఉనికికి సంకేతం. ఇంట్లో బల్లి అకస్మాత్తుగా ఎక్కువ సార్లు కనిపించడం, ముఖ్యంగా పూజ గదిలో లేదా దీపం పెట్టిన ప్రదేశంలో లేదా మీ ఇంటి బయట తరచూ ఆ బల్లి మీకు ఎదురవ్వడం లేదా అది చేసే శబ్దం మీకు వినిపించడం శాస్త్ర కారణం. బల్లి శబ్దాలు, కదలికలు శకున శాస్త్రంలో ముఖ్యమైనవి. బల్లిని కొన్ని చోట్ల లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. శివుడు శక్తి స్వరూపుడైన పార్వతీదేవితో కూడి ఉంటాడు. కార్తీక మాసంలో శివుడు శక్తి మీ ఇంట సంచరించినప్పుడు శక్తి స్వరూపం అయిన బల్లి ఇంట్లో సంచరించడం ధన ప్రాప్తికి, అదృష్టానికి సంకేతం. బల్లి చేసే శబ్దం మీ ప్రార్థనలను దేవతలకు చేరుస్తుందని నమ్మకం. ఇంట్లో బల్లి కనిపించడం మీ ఇంటి వాతావరణం శుద్ధంగా ఉందని, దేవతా శక్తులకు అనుకూలంగా ఉందని తెలుపుతుంది. శుభ సంకేతం. బల్లి శరీరంపై పడితే వచ్చే ఫలితాలు ఈ మాసంలో శుభకరంగా పరిగణించబడతాయి. కానీ ఈ కార్తీక మాసంలో కాకుండా ఇతర రోజుల్లో బల్లి మీద పడటం అశుభం. మూడవది, ఇంట్లో సానుకూల వాతావరణం, వివా వివాదాలు తగ్గడం శివ ఉనికికి సంకేతం. గతంలో తరచుగా కలహాలు, గొడవలు జరిగిన మీ కుటుంబంలో అకస్మాత్తుగా ప్రశాంతత, అన్యోన్యత, శాంతి నెలకొనడం, కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, సహనం పెరగడం. శాస్త్ర కారణం: శివుడు శాంతిమూర్తి అయిన అర్ధనారీశ్వరుడు. శివుడు నివాసముంటున్న చోట సత్యం, శాంతి, ప్రేమ, ధర్మం అనే సద్గుణాలు తప్పక ఉంటాయి. కార్తీకంలో శివశక్తి మీ ఇంటిని ఆవరించినప్పుడు ఇల్లు శివలోకం వలె మారుతుంది. శివుడు అశుభ శక్తులను, నెగిటివ్ ఎనర్జీలను సంహరింపచేసేవాడు. కాబట్టి ఆటోమేటిక్గా ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు, కలహాలకు కారణమయ్యే అంశాలు తొలగిపోతాయి. శుభ సంకేతం. శివుడు సంచరించిన ఇంట్లో కార్తీక పూర్ణిమ నాటికి తప్పక ఏదో ఒక శుభవార్త లేక కుటుంబ సభ్యులకు శాశ్వత పరిష్కారం లభిస్తుంది. నాలుగవది, సాలెపురుగు ఎక్కువగా కనిపించడం శివ ఉనికికి సంకేతం. ఇంటిలో లేదా ముఖ్యంగా పూజా మందిరంలో సాలెపురుగులు తరచుగా గూడు కట్టడం లేదా కనిపించడం శాస్త్ర కారణం. సాలెపురుగుకు మరియు శివునికి పురాణాల ద్వారా గొప్ప అనుబంధం ఉంది. శ్రీకాళహస్తి క్షేత్రంలో సాలెపురుగు శ్రీ, పాము కాళ, ఏనుగు హస్తి శివుడిని పూజించి మోక్షం పొందాయి. సాలెపురుగు శివుడికి గాలి, వర్షం నుండి రక్షణ కల్పించడానికి తన గూడును శివలింగం చుట్టూ అల్లినట్లు కథనం. సాలెపురుగు కనిపించడం అంటే శివుడు మీ భక్తిని స్వీకరిస్తున్నాడు అని, మీరు నిర్మించే ధర్మబద్ధమైన ఆలయానికి, కుటుంబానికి ఆయన రక్షణ కల్పిస్తున్నాడని అర్థం. జాగ్రత్తలు: కార్తీక మాసంలో సాలెపురుగు గూడును తొలగించకూడదు. ఒకవేళ తప్పక ఆ పరిస్థితి వస్తే తొలగించేటప్పుడు కూడా శివుడిని స్మరించుకుని సావధానంగా తొలగించడం శ్రేయస్కరం.
ఇక ఐదవది, ఆరోగ్యం, శక్తి మరియు నిద్రలేమి తొలగడం శివ ఉనికికి సంకేతం. కార్తీక మాసంలో మీకు అనారోగ్యం, అలసట, నిద్రలేమి, దీర్ఘకాలిక సమస్యలు అకస్మాత్తుగా తగ్గిపోయి శరీరంలో కొత్త శక్తి, చైతన్యం, ఉత్సాహం పెరగడం శాస్త్ర కారణం. శివుడు యోగేశ్వరుడు. ఆయన శక్తి కుండలిని శక్తిని జాగృతం చేస్తుంది. కార్తీకంలో మీ ఇంట్లో శివుడు సంచారం ఉన్నప్పుడు మీ ఇంట్లో ఉన్న స్థల దోషాలు, వాస్తు దోషాలు తొలగిపోతాయి. శివుడు రుద్రుడుగా దుష్ట శక్తులను నాశనం చేసి శుద్ధమైన జీవశక్తిని మీ ఇంట్లో నింపుతాడు. ఫలితంగా మన శరీరం మరియు మనసు దైవత్వంతో నిండి అలసట మరియు వ్యాధులు సహజంగానే తగ్గుముఖం పడతాయి. నివారణ: శివుడు ఇచ్చిన ఈ అదనపు శక్తిని మరింత ధ్యా ధ్యానం మరియు పూజలకు వినియోగించాలి. ఆరవది, జంతువులు, పక్షులు మీ ఇంటికి తరచుగా రావడం శివ ఉనికికి సంకేతం. ఆవులు, పావురాలు, నల్లటి కుక్కలు లేదా ఇతర పక్షులు, జంతువులు అకస్మాత్తుగా మీ ఇంటికి వచ్చి సురక్షితంగా ఉన్నట్లు భావించడం, ముఖ్యంగా ఇంటి పరిసరాలలో పాము కనిపించినా అది శాంతంగా ఉండి ఎవరికీ హాని చెయ్యకపోవడం. శాస్త్ర కారణం: శివుడు పరిహారం అంతా జంతువులే. నందీశ్వరుడు, పాము, కుక్కలు, పక్షులు. శివుడు మీ ఇంట తిరుగుతున్నప్పుడు మీ ఇల్లు కైలాస పర్వత వాతావరణాన్ని పోలి ఉంటుంది. శివుడి ఉనికిని జంతువులు, పక్షులు తమ అంతర్జ్ఞానంగా జ్ఞానంతో త్వరగా గుర్తిస్తాయి. అవి అటువంటి భయం లేకుండా ఆ స్థలాన్ని ఆశ్రయిస్తాయి. ఇది మీ ఇంట శాంతి, సహనం ఉన్నాయని తెలిపే స్పష్టమైన చూ సూచన. ఆచరణ: ఈ మాసంలో జంతువులకు, పక్షులకు ఆహారం పెట్టడం, ముఖ్యంగా నల్లటి కుక్కలకు ఆహారం పెట్టడం అత్యంత పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. ఏడవది, ముఖ్యమైన పనుల్లో ఆటంకాలు తొలగిపోవడం, అకస్మాత్తుగా విజయం పొందడం శివ ఉనికికి సంకేతం. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు, వ్యాపార సమస్యలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ కార్తీక మాసం ప్రారంభమై తర్వాత అకస్మాత్తుగా పరిష్కారం కావడం, ఊహించని విధంగా ధనలాభం లేదా మంచి అవకాశాలు రావడం.
శాస్త్ర కారణం: శివుడు కాలస్వరూపుడు. ఆయన సంకల్పం ఉంటే ఆటంకాలు, అదృష్టం రెండు ఆయన ఆధీనంలోనే ఉంటాయి. కార్తీకంలో శివుడు శక్తి మీపై ప్రసరించినప్పుడు ఆయన మీ కర్మ బంధాలను సడలిస్తాడు. ఫలితంగా గత కర్మల వల్ల ఏర్పడిన ఆటంకాలు లేదా దోషాలు తొలగిపోతాయి. మీ ప్రయత్నాలకు సరైన ఫలితం వెంటనే లభిస్తుంది. శివుడు ఆశీర్వదించడం అంటే మీ దారిలోని అడ్డంకులను తొలగించడం అని అర్థం. ఆచరణ: ఈ సమయంలో కలిగే లాభాలను ఆధ్యాత్మికత కార్యక్రమాలకు, దాన ధర్మాలకు వినియోగిస్తే పుణ్యం రెట్టింపు అవుతుంది. ఎనిమిదవది, స్వప్నాలలో దైవ దర్శనం లేదా నీటి సంకేతాలు శివ ఉనికికి సంకేతం. మీరు తరచుగా స్వప్నాలలో శివలింగం లేదా కైలాస పర్వతాన్ని, నందిని లేదా గంగా నదిని వంటి నీటి ప్రవాహాలు కనిపించడం, లేక స్వప్నంలో ఏదైనా ఆలయానికి వెళ్ళినట్లు అనిపించడం, ఇలా జరిగితే మంచిది అని అర్థం. శాస్త్ర కారణం: స్వప్నాలు మన ఉపచేతన మనస్సు యొక్క స్థితిని సూచిస్తాయి. కార్తీకంలో శివుడు మీ ఇంట ఉన్నప్పుడు మీ ఇల్లు పవిత్రత పొందుతుంది. నిద్రించేటప్పుడు మీ ఆత్మ తేజస్సు పెరిగి మీ మీకు దివ్య దర్శనాలు లభిస్తాయి. ముఖ్యంగా గంగా నది లేదా నీటి ప్రవాహాలు శివుడి యొక్క అభిషేకానికి, శుద్ధీకరణకు ప్రతీక. శివుడు మీ జీవితాన్ని శుభ్రపరుస్తున్నాడని, మీరు ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి చేరుకుంటున్నారని ఇది స్పష్టంగా తెలుపుతుంది. ఆధ్యాత్మిక అభ్యాసం: స్వప్నంలో శివుడిని చూస్తే ఉదయం లేవగానే శివ పంచాక్షరిని నూట ఎనిమిది సార్లు పఠించి ధన్యవాదాలు తెలియజేయాలి. కార్తీక మాసం కేవలం నెల రోజుల పండుగ కాదు. ఇది మన ఇంటిని, మన జీవితాన్ని పవిత్ర ఆలయంగా మార్చుకునే ఒక గొప్ప అవకాశం. ఈ ఎనిమిది సంకేతాలు మీకు కనిపిస్తే మీ ఇంటిని సాక్షాత్తు పరమశివుడు అనుగ్రహిస్తున్నాడని, ఆయన ఆనంద తాండవం మీ ఇంట చేయబోతున్నాడని అర్థం. ఈ మాసంలో శివుడిని ఆరాధించడం, విష్ణువును స్మరించడం, నిత్యం దీపం వెలిగించడం, దాన ధర్మాలు ఆచరించడం ద్వారా ఈ సంకేతాలను మరింత బలోపేతం చేయవచ్చు.